పడుగుపాడు సదరం ఛానల్ కు మోక్షం. తీరనున్న రైతుల సాగునీటి కష్టాలు. నెల రోజులలో తాత్కాలిక మరమ్మతులను పూర్తి చేయాలని ఆదేశించిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. కోవూరు మండలం పడుగుపాడు వద్ద ఉన్న ఇరిగేషన్ కెనాల్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతిరెడ్డి పరిశీలించి నెల రోజులు తాత్కాలిక మరమ్మతులు చేసి రైతులకు అందుబాటులోకి తేవాలని అధికారులను ఆదేశించారు. అంతేకాక ఈ సమస్యకు త్వరలో శాశ్వత పరిష్కారం చూపుతామని వారు అన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో ఇరిగేషన్, రైల్వే, హైవే వాళ్లతో మాట్లాడి రైతులకు ఇబ్బందులు కలగకుండా తాత్కాలికంగా నెల రోజులలో కల్వర్ట్లను ఏర్పాటు చేస్తున్నామని, త్వరలోనే ఈ కెనాల్ కు శాశ్వత పరిష్కారం చూపుతామని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇన్స్పెక్షన్కి వచ్చాము. ఈ కెనాలు పారుదల కెనాల్ ఇది. రైల్వే బ్రిడ్జ్ ఉంది. ఆ వెంట వచ్చి దాదాపు సిక్స్ మీటర్సు.
పైకెత్తు అవి ఎక్కడున్నాయి?
ఈ ఎన్హెచ్ది త్రీ పాయింట్ ఫైవ్ మీటర్ వెంటు, అట్నే కెనాల్ చూస్తే త్రీ పాయింట్ నైన్ ఉంది. సో ఈ మూడు కూడా మ్యాచ్ కావటం సో దీనిగా ఇది కనెక్ట్ చేయాలంటే ఒక చిన్న కర్వ్గా కనపడుతుంది. ఈ కర్వ్ని మనము ప్రొటెక్ట్ చేయాల్సి వస్తుంది. లేదంటే అక్కడ ఇంత ముందు కూడా వాష్ అవుట్ అయ్యి మొత్తం అంతా దాదాపు ఈ ప్రా- ప్రాంతం అంతా మునిగిపోయింది. సో అది జరగకూడదని ఆ రైల్వే బ్రిడ్జ్ కాడ నుంచి ఈ vent NH sixty seven vent కాడికి కొంచెం కర్వ్ ఉంది. ఆ కర్వ్కి మనము ఒక బండి ఇంచి సిమెంట్ లైనింగ్తో ప్రస్తుతం టెంపరీగా దాన్ని పూర్తి చేయించి కనెక్ట్ చేస్తున్నాం. ఎనిమిది వేల ఎకరాలు పారుదల కింద ఉంది కాబట్టి పక్కన కూడా రేపు ఎటువంటి వర్షాలు వచ్చి ఏదన్నా సమస్య వస్తుందేమో అని దీంతో ఖచ్చితంగా ఒక నెలలో ఇది పూర్తి చేయాలా. పూర్తి చేసి ఈ ప్రొటెక్షన్ వాళ్ళు కూడా మనము ఎస్టిమేట్ వేయించి అది సెపరేట్ అగ్రిమెంట్ కింద దాన్ని కూడా ప్రొటెక్షన్ వాల్ కూడా కట్టాలి. ప్రస్తుతం అయితే మనము టెంపరర్లీ లైనింగ్ చేసి కనెక్ట్ చేస్తున్నాం. సో ఇబ్బందులు లేకుండా ఈ చుట్టుపక్కల. బట్ పర్మనెంట్ సొల్యూషన్ వచ్చి ఒక వాల్ ఎస్టిమేట్ వేయించి శాంక్షన్ చేపిస్తాం. చేపించి పర్మనెంట్ గా ఒక వాల్ కూడా కట్టించి ఈ సమస్య ముందు లేకుండా చేస్తామని కోరు.
Okay sir thank
ఈరోజు ఇక్కడ పడుగుపాడులో ఉన్న ఈ ఇరిగేషన్ సదరన్ ఛానల్ విజిట్ చేయడానికి ఎంపీ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇది మన హైవేకి, రైల్వే జోన్కి, ఇరిగేషన్కి మొత్తం అన్నిటికీ సంబంధించిన కెనాల్ కాబట్టి ఈ ఈ బ్రిడ్జ్ కాబట్టి ఇది కట్టితే దీని కింద ఎనిమిది వేల ఎకరాలు రైతులకి పొలాలకి నీళ్లు పడతాయి కాబట్టి ఈ ఛానల్ని ఇంతకు ముందు స్ట్రైట్గా లేదని ఈ కెనాలు రైతులందరూ వచ్చి దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది అవుద్దని ఆపేయడం జరిగింది. ఇది ఆగిపోయి సంవత్సరం రోజులైంది. ఇప్పుడు తిరిగి మనము ఈ దీని గురించి చాలా రోజుల నుంచి మన పెన్నా డెల్టా చైర్మన్ ఎంపీ గారికి మేము దీని గురించి విన్నవించడం జరిగింది. ఈరోజు ఎంపీ గారు ఇక్కడికి విజిట్కి వచ్చి ఈ హైవే వాళ్ళని, ఇరిగేషన్ వాళ్ళని, రైల్వే వాళ్ళని అందరినీ కలిపి ఇక్కడ ఒక మీటింగ్ పెట్టి ఇది ఏ రకంగా అయితే ఈ ఎనిమిది వేల ఎకరాలకి రైతులకి వాళ్ళకి నీళ్లు అందుతాయో, వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయో ఆ రకంగా దీన్ని ఈ స్ట్రైట్ చేసి అదేవిధంగా సైడు ప్రొటెక్షన్ వాళ్ళు కట్టి ఈ కా- కెనాల్ని స్ట్రైట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన కూడా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మాట్లాడతారని చెప్పారు. వీళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇది రెక్టిఫై చేసి ఎనిమిది వేల ఎకరాలకి రైతులకి పారుదల అందించబోతున్నందుకు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా కలిసి దీన్ని ఏ రకంగా చేస్తే ఇది కరెక్ట్గా వస్తుందో ఆల్రెడీ మా పెన్నా డెల్టా చైర్మన్ గారు, ఇప్పుడు ఎంపీ గారు మీకు వివరించున్నారు. అధికారులకు అందరికీ కోరుకుంటున్నాను, ఇది వెను వెంటనే పూర్తి చేయాలని చెప్పి ఎటువంటి ఆటంకాలు లేకుండా దీన్ని కంప్లీట్ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.